నమస్తే బంధువులకు, మిత్రులకు నమస్కారాలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఆరోగ్యపరమైన లక్ష్యాలు రూపొందించుకోవాలి. ఒకటి, ఏడు నుంచి తొమ్మిది గంటలు నిద్రపోవాలి. రెండు, అవసరమైన మంచినీళ్ళు తాగాలి. రెండు లీటర్ల నుంచి నాలుగు లీటర్ల వరకు, ఓ పది గ్లాసుల వరకు, ఏది సూట్ అయితే అది. అలాగే పోషకాలు కలిగిన ఆహారాన్ని రోజుకి రెండు లేదా మూడు సార్లు తినాలి. ఆహారానికి ఆహారానికి మధ్యలో ఏమీ తినకూడదు. ఆహారం అది ఘన పదార్థం అవ్వచ్చు, ద్రవ పదార్థం అవ్వచ్చు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు రోజు మెయింటైన్ చేయాలి సరాసరిన. అలాగే పంచదార, స్వీట్స్ సంబంధించిన వస్తువులు తినకుండా ఉంటే మంచిది. సాల్ట్ మూడు గ్రాముల లోపు వాడాలి. అలాగే నూనె, బియ్యం, తెల్ల బియ్యం, తర్వాత మిగతావి మైదా లాంటి వస్తువులు తగ్గించుకోవాలి. అలాగే ఎర్లీ డిన్నర్, రోజుకి రెండు మూడు గంటల ముందు డిన్నరు, రాత్రి వేళ భోజనం ముగిస్తే మంచిది. అలాగే మల విసర్జన రోజుకి రెండు లేదా మూడు సార్లు వెళ్ళాలి. అలాగే వ్యాయామం, శారీరక శ్రమ మనకి మంచిది. అది వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, గేమ్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, జిమ్ కానీ, యోగా కానీ, ఏది సూట్ అయితే అది. శారీరక వ్యాయామం చాలా మంచిది. అలాగే రోజు మనకు వీలైన సమయంలో ఎండలో కొంత సమయం గడపాలి. అలాగే మంచి గాలిలో కూడా కొంత సమయం గడపాలి. ప్రాణాయామం, బస్త్రిక, కప అనులోమ విలోమ, భ్రమరి లాంటి ప్రాణాయామాలు ఎంటీ స్టమక్లో చేయడం మంచిది. అలాగే ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మంచి ఆలోచనలు రావడానికి మెడిటేషన్ చేస్తే మంచిది. అలాగే రోజువారీ మనం చేస్తున్న కొన్ని లోపాలు ఉంటాయి. ఆరోగ్యపరమైన లోపాలని, తప్పుల్ని సరి చేసుకోవాలి.
అవి ఏంటంటే రోజుకి మూడు సార్లు కంటే ఎక్కువ ఆహారం తీసుకోవడం, అతిగా తినడం లేదా సరిగ్గా తినకపోవడం, పోషకాలు లేకుండా తినడం, అలాగే మంచినీళ్ళు సరిగ్గా తాగకపోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం, మల విసర్జన సరిగ్గా జరగకపోవడం, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మెయింటైన్ చేయకపోవడం, అతిగా ఉప్పు వాడడం, నూనెలు వాడడం, పంచదార వస్తువులు వాడడం, సన్లైట్లోకి సూర్యకాంతి తగలకుండా ఉండడం, అవసరమైన సమయం లేకపోవడం, సూర్యకాంతిలోకి ఉండడానికి ఇష్టపడకపోవడం, మంచి గాలిలో ఉండకపోవడం, ప్రాణాయామాలు చేయకపోవడం, మెడిటేషన్ లాంటివి చేయకపోవడం, ఒత్తిడిని తగ్గించే ప్రయత్నాలు చేయకపోవడం, అలాగే మన రోజువారీ అవసరమైన మందులు అవసరమైతే అవి ముఖ్యమైన అవసరమైన కూడా వాడకపోవడం, blood test, urine test, checkups సంవత్సరానికి ఒకసారి చేసుకోకపోవడం, అలాగే అవసరమైన నిర్ణీత వ్యవధిలో చేసుకోకపోవడం, ఇవన్నీ కూడా మనం బ్యాడ్ హ్యాబిట్స్, ఇవన్నీ కూడా మనం లోపాలు అవి కూడా సరి చేసుకోవాలి. అలాగే మనం వారానికో రెండు వారాలకు ఒకసారి బరువుని చెక్ చేసుకోవాలి. బరువు ఏమైనా తేడా పడాలంటే మనం అవసరమైన డైట్లో మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల మిత్రులారా, మీరందరూ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఆహార ఆరోగ్యపరమైన లక్ష్యాలని రూపొందించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఆహార పద్ధతులు, జీవన విధానం మార్చుకునే ముందు డాక్టర్లని, హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.